ఆదికాండము 18వ అధ్యాయం అంతా కూడా దేవుడైన యెహోవా ముగ్గురు మనుషుల రూపంలో మమ్రే దగ్గర ఉన్న అబ్రహాం దగ్గరికి రావటం, అబ్రహాము సిద్ధపాటు కలిగి ఆసక్తితో వారికి ఆతిథ్యం ఇవ్వటము, తర్వాత దేవుడు నీ భార్య ఏది అని అడగటం, భార్య గుడారంలో ఉందని చెప్పడం, అబ్రహాము పరిగెత్తుకుని వెళ్ళి లేత దూడల్లో ఒక దూడను తీసుకొచ్చి పనివారికి అప్పగించి వధించి మీరు ఇలా చేయండి అని చెప్పడం, కొన్ని మానికలు పిండి తీసుకుని వెళ్ళి తన భార్యకిచ్చి రొట్టెలు చేయమని చెప్పడం. ఈ సంభాషణలో దేవుడైన యెహోవాయే అబ్రహాం ఇంట్లో ఆతిథ్యం పొందటం, ఆ సందర్భంలో మరలా వచ్చే సంవత్సరానికి నీ యొక్క కౌగిటిలో ఓ బిడ్డుంటాడు అని అనటం దేవుడు, శారా నాకు పిల్లలు కనటమా నేను అని నవ్వుకోవటం, వీటన్నిటినీ ఈ 18వ అధ్యాయంలో చూస్తామండి. అబ్రహాముకి దేవుడైన యెహోవా ముగ్గురు మనుషుల రూపంలో కనిపించినప్పుడు అతని ఆసక్తి, అత్యాసక్తి ఈ 4 వచనాల్లో 5 వచనాల్లో పనివారికేమో దూడను అప్పగించి వధించమని, శారాకేమో పిండి తెచ్చి ఆ రొట్టెలు చేయమని చెప్పడం, శ్రేష్టమైన వాటిని మన ఇంటికి ముగ్గురు వచ్చారు కదా దేవుని ప్రతినిధులు అని చెప్పి వారికి చేయమని చెప్పి శ్రేష్టమైన వాటిని చేయమని చెప్పి అబ్రహాము ఇస్తాడు. ఇది దీనికి ఏమి టైటిల్ మనం పెట్టొచ్చు అంటే, అబ్రహాము తన ఇంటికి వచ్చిన వారి ఎడల మర్యాద కలిగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అబ్రహాము యొక్క లైఫ్ స్టైల్ మీరు చదవండి, అబ్రహాము యొక్క బయోగ్రఫీని మీరు ఒకసారి చూడండి. నిజంగా తన జీవితంలో ఎక్కడ కూడా అమర్యాదస్తుడుగా కనిపించలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ పాయింట్లో అబ్రహాం ఎవరంటే మర్యాద కలిగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎలాంటి వాడండి? వాళ్ళు రాగానే ముగ్గురు వ్యక్తులు కనబడగానే తొందరగా సిద్ధపాటు కలిగి ఆసక్తితో పరుగులు తీస్తున్నాడు వారిని చేర్చుకోవడానికి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వర్లరా, భూమి మీద మనుషులు ఉండగానే వారికి మర్యాద చేయగలం, సహాయం చేయగలం, భోజనం పెట్టగలం, మంచినీళ్ళు ఇవ్వగలం, డబ్బులు ఇవ్వగలం, వారి కొదువు తీర్చగలం. వారు బ్రతికుండగానే రక్షణను గురించి మనం వారికి ఏం చేయగలమండి?
ప్రకటించగా తన ఇంటికి వచ్చిన దాసులను దేవుని దాసులుగా ఎంచి వారికి ఆతిథ్యం ఇవ్వటానికి ఎంత త్వరపడి, తొందరపడి, సిద్ధపడి ఆసక్తితో అబ్రహాం చేస్తున్నాడో మర్యాదస్తుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథములో ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేకమైన సందర్భాలు మర్యాద గురించి, వారు పొందిన గౌరవాలు, వారు పొందిన ఆశీర్వాదాలు, వారు పొందిన ఉన్నతమైన స్థితి ఎన్నో చోట్ల బైబిల్ గ్రంథంలో ఉంది. దేవుని వాక్యం తెలియజేసేది ఏంటంటే ప్రతి మనుష్యుని గౌరవించుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేయాలండి? ప్రతి మనిషిని ఏం చేయాలి? గౌరవించాలి.